భారత జట్టుకు ఆడాలనే కల ప్రతి ఒక్క క్రికెటర్కి ఉంటుంది. అయితే ఆ కలను నెరవేర్చుకోవాలంటే ఎవరైనా సరే ఏం చేయాలి? మంచిగా పర్ఫార్మెన్స్ చేయాలి. అంటే ఒక బ్యాటర్ అయితే మంచిగా రన్స్ కొట్టాలి, సెంచరీలు నమోదు చేయాలి. అట్లా సెంచరీలు చేస్తే సెలెక్టర్ల దృష్టిలో పడతారు. లేదు బ్యాటర్ కాదు, ఒక బౌలర్ అనుకోండి, వికెట్లు తీయాలి, మంచి మంచి ప్రదర్శనలు చేయాలి, వాళ్ళ జట్టును గెలిపించగలగాలి తన బౌలింగ్తో. ఇటువంటి ప్రదర్శనలు చేస్తేనే ఒక బ్యాటర్ అయినా సరే బౌలర్ అయినా సరే team india కు సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే బ్యాటర్ అయితే సెంచరీలు కొట్టుడు ఎందుకు, బౌలర్ అయితే వికెట్లు తీసుడెందుకు? మీరు ఇవి ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిన ఒకే ఒక్క పని సోషల్ మీడియాలో ఎంగేజ్మెంట్ పెంచుకోవడం. అంటే మీ పర్ఫార్మెన్స్లతో సంబంధం లేకుండా సోషల్ మీడియాలో, అంటే ట్విట్టర్ అయినా, ఇన్స్టా అయినా, ఫేస్బుక్ అయినా, ఎందులోనైనా సరే మీ పేరు కనుక ఎక్కువ ట్రెండ్లో ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు team india లో ఛాన్సులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు team india సెలక్షన్లో జరుగుతున్నది అదే. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే రీసెంట్గానే team india యొక్క జట్టును ప్రకటించారు న్యూజిలాండ్ తోటి వన్డే సిరీస్ కోసం. ఈ జట్టు యొక్క సెలక్షన్ చూస్తూ ఉంటే ఇదే అనిపిస్తూ ఉందన్నమాట. అయితే నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే ప్రస్తుతం మన ఇండియాలో దేశవాళీ వన్డే టోర్నమెంట్ అయిన విజయ్ హజారే ట్రోఫీ జరుగుతూ ఉన్నది. ఈ టోర్నీలో కర్ణాటక ప్లేయర్ devdutt padikal 5 మ్యాచ్లు ఆడిండి. ఇప్పటి వరకు ఆడిన 5 మ్యాచ్లలో 4 సెంచరీలు చేసిండు అన్నమాట. అయినా కూడా మనోనికి team india లో ఛాన్స్ అనేది రాలేదు. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్గా ప్రకటించిన భారత జట్టు వన్డే ఫార్మాట్ కోసమే. అదేవిధంగా ఇక్కడ devdutt padikal ఫుల్ ఫామ్లో ఉండి 5 మ్యాచ్లలో 4 సెంచరీలు చేసింది కూడా వన్డే ఫార్మాట్ అయిన విజయ్ హజారే ట్రోఫీలోనే. అయినా కూడా మనోని సెలెక్ట్ చేయకుండా ఏ రకమైన పర్ఫార్మెన్స్ చేయని కొంతమంది ప్లేయర్లను సెలెక్ట్ చేశారన్నమాట. అందులో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది washington sundar. సుందర్ స్థానంలో పడికల్ని సెలెక్ట్ చేయొచ్చు అన్నమాట. అయితే సుందర్ ఆల్రౌండర్, ఇక్కడ పడికల్ ఓన్లీ బ్యాటర్ అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఈ మధ్యకాలంలో వాషింగ్టన్ సుందర్ను team india ఓన్లీ బ్యాటర్గా మాత్రమే ట్రీట్ చేస్తూ ఉన్నది. నామకే వాస్తుగా ఏదో టెస్ట్ మ్యాచ్లో 2 ఓవర్లు, అదేవిధంగా వన్డేలలో 1 ఓవరు, ఈ విధంగా మనోనికి బౌలింగ్ ఇస్తూ ఉన్నారు. కానీ మనోన్ని ఒక ప్రాపర్ ఆల్రౌండర్గా team india డీల్ చేయట్లేదు. మనోన్ని కేవలం ఓన్లీ బ్యాటర్గా మాత్రమే డీల్ చేస్తూ ఉన్నది. కాబట్టి అదేదో ఫుల్ ఫామ్లో ఉన్న ప్యూర్ బ్యాటర్ అయినా దేవదత్ పడికల్ని తీసుకుంటే మనోడు మంచిగా పర్ఫార్మెన్స్లు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా మన team india కు కూడా గెలిచే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాకపోతే మనోళ్ళు అట్లెందుకు చేస్తారు, చెయ్యరు. ఎందుకంటే వాషింగ్టన్ సుందర్కు ప్రజెంట్ సోషల్ మీడియాలో ఉన్నంత ఎంగేజ్ దేవదత్ పడికల్కు లేదు. పడికల్ పేరు సోషల్ మీడియాలో ఎక్కువ ట్రెండ్ కాదు, మనోడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడు. కాకపోతే washington sundar పేరు మాత్రం ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్గా నిలుస్తూనే ఉంటుంది. అంటే అది మనోడు ఏదో మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడని కాదు, ఫ్యాన్స్కి యాటిట్యూడ్ చూపించుకుంటారు. రీసెంట్గానే యాటిట్యూడ్ చూపించి ట్రెండ్ అయిండు. అదేవిధంగా మనోనికి బౌలింగ్ ఇస్తలేరని, మనోడు సరిగ్గా పర్ఫార్మెన్స్ చేస్తలేడని ఈ విధంగా ట్రెండ్ చేస్తారు. కానీ bcci మాత్రం మనోని సోషల్ మీడియా ఎంగేజ్మెంట్ చూసి సెలెక్ట్ చేస్తున్నట్టు అనిపిస్తూ ఉన్నది. ఇక అదేవిధంగా బౌలర్ల విషయానికి వస్తే ప్రస్తుతం team india ఎక్స్పీరియన్స్డ్ బౌలర్ అయిన మొహమ్మద్ shami ఫుల్ ఫామ్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు మనోనికి ఫిట్నెస్ లేదన్నారు, కాకపోతే ఇప్పుడు ఫుల్ ఫిట్గా ఉన్నాడు. రంజీ మ్యాచ్లు ఆడిండు, సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ ఆడిండు, ఇప్పుడు విజయ్ హజారే ట్రోఫీ ఆడుతూ ఉన్నాడు. అదేవిధంగా మనోడు సరిగ్గా పర్ఫార్మెన్స్ చేస్తలేడా అంటే సూపర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు అనమాట.
రంజీలలో 4 మ్యాచ్లను 20 వికెట్లు తీసిండు. సయ్యద్ ముస్తాక్ అలీలో కూడా తన బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిండు. అదేవిధంగా ఇప్పుడు విజయ్ హజారే ట్రోఫీలో కూడా ఆడిన 5 మ్యాచ్లలోనే 9 వికెట్లు తీసిండు అనమాట. మనోడు ఇంత ఫామ్ లో ఉండి ఇంత మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తా ఉన్నా కూడా సెలెక్టర్లు మరోసారి మనోనికి మొండి చెయ్యి చూపించారు ఈ న్యూజిలాండ్ సిరీస్ కు సెలెక్ట్ చేయకుండా. అయితే ఇప్పుడు మళ్ళా మీరు అనుకుంటున్నారు కావచ్చు, ఒకవేళ న్యూజిలాండ్ స్క్వాడ్ కు shami ని సెలెక్ట్ చేస్తే ఎవరిని తీసేయచ్చు అని. ఇప్పుడు గనక ప్రకటించిన జట్లు చూస్తే అక్కడ మనం prasidh krishna లేపేయచ్చు, అదేవిధంగా harshit rana లేపేయచ్చు. కానీ వాళ్ళు ఎంత ఘోరంగా పర్ఫార్మెన్స్ చేసినా కూడా వాళ్ళిద్దరిని అట్నే ఉంచి మహమ్మద్ shami ని మాత్రం పక్కన పెడుతున్నారు. వీళ్ళిద్దరిట్లలో కూడా ముఖ్యంగా prasidh krishna యొక్క పర్ఫార్మెన్స్ కనుక చూస్తే ముఖ్యంగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన రెండో వన్డేలో మనోడు ఘోరంగా రన్స్ ఇచ్చిండన్నమాట, వికెట్లు తీయకుండా. మనోడు చేస్తున్న బౌలింగ్ చూసి rohit sharma, virat kohli వీళ్ళకే కోపం వచ్చింది, అంత ఘోరంగా పర్ఫార్మెన్స్ చేసిండు. అదేవిధంగా కెప్టెన్ అయిన కేఎల్ రాహుల్ కూడా తన కూల్నెస్ ను కోల్పోయిండు మనోడి బౌలింగ్ చూసి. అయినా కూడా మేము prasidh krishna తప్పియం, అతనికే ఛాన్స్ ఇస్తామంటే ఎందుకు ఇయ్యరు? ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే మనోడు గుజరాత్ కోట, గుజరాత్ కోట మీన్స్ గుజరాత్ టైటాన్స్ కెప్టెన్ అయిన shubman gill కోట అన్నమాట. ఎందుకంటే మనోడు ఐపీఎల్లో shubman gill జట్టుకే ఆడతాడు, ఇది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన విషయం. harshit rana అయితే పర్మనెంట్ ప్లేసు, అంటే అది వన్ డే ఫార్మాట్ కానివ్వండి, T20 format కానివ్వండి, టెస్టులు కానివ్వండి, harshit rana తీసేసే ఛాన్సులే లేవు. కాబట్టి మనోని గురించి మాట్లాడుకుంటే మనకే టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి harshit rana పక్కన పెడితే shami లాంటి ఒక మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్, అదేవిధంగా ఫుల్ ఫామ్ లో ఉన్న బౌలర్ని team india స్క్వాడ్లోకి తీసుకోనికి మన సెలెక్టర్లు ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మరి మనోళ్ళు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు అనేది మాత్రం అర్థం కావట్లేదు. మరొకవేళ లాస్ట్ ఐపీఎల్లో సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయట్లేదని ఇప్పుడు team india లో ఛాన్సులు ఇస్తలేరో ఏమో కానీ ఇప్పుడు వచ్చే IPL 2026లో లక్నో జట్టు తరపున ఆడబోతున్న మొహమ్మద్ shami ఈ సీజన్లో కనుక బెస్ట్ పర్ఫార్మెన్స్ చేస్తే మనకి team india లో ఛాన్సులు వస్తాయేమో అని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మన team india కు సెలెక్ట్ కావాలంటే డొమెస్టిక్ టోర్నీలలో మంచిగా ఆడినా ఆడకపోయినా ఐపీఎల్లో మాత్రం మంచిగా ఆడాలి. కాబట్టి IPL 2026లో మొహమ్మద్ shami రాణిస్తే మనకి ఛాన్సులు వస్తాయేమో team india లో నేను అనుకుంటా ఉన్నా. మరి ఈ విషయంలో మీరేమనుకుంటూ ఉన్నారు? మొహమ్మద్ shami యొక్క కెరీర్ క్లోజ్ అయింది అనుకుంటున్నారా, లేదంటే మున్ముందు మనల్ని team india జెర్సీలో చూడగలుగుతాం అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసినాక చెప్పండి.